షలోం షలోం అనగా మీకు సమాధానము కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన నలభై ఆరు ఒకటి. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకోదగిన సహాయకుడు. సహోదరి సహోదరుడా, ఆపత్కాలంలో ఉన్నట్లయితే, అనారోగ్యంతో ఉన్నట్లయితే, ఆపదలో ఉన్నట్లయితే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో దేవుడు నీకు తోడై ఉంటాడు. అయితే మీరు దేవుని ఆశ్రయించాలి. కీర్తన అరవై రెండు ఎనిమిదిలో దేవుడు మనకు ఆశ్రయము. రెండు ద్వితీయోపదేశ కాండము పద్నాలుగు ఏడులో ఆయనను ఆశ్రయించినందున ఆయన మన చుట్టూ నెమ్మది కలగజేస్తాడు. దేశములో లేదా సంవత్సరములో నిరభ్యంతరముగా జీవిస్తాము, ఆరోగ్యముగా సమాధానముతో జీవిస్తాము ఆయనను ఆశ్రయించినట్లయితే. ఆమోసు ఐదు ఆరులో యెహోవాను ఆశ్రయించుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. బ్రతకాలని ఆశించి సమాధానం కలిగి ఆశించినట్లయితే, ఆయనను ఆశ్రయించినట్లయితే ఆశీర్వాదం పొందుకుంటాం. అబ్రహాము దేవుని ఆశ్రయించాడు, తన స్వదేశాన్ని విడిచిపెట్టాడు, స్వజనులను విడిచిపెట్టాడు, సంపదను విడిచిపెట్టాడు, ఆయనను ఆశ్రయించాడు, ఆశీర్వదించబడ్డాడు. ఈరోజు మీరు కూడా ఆశ్రయించబడాలి అంటే లోకాన్ని, పాపాన్ని, శాపాన్ని విడిచిపెట్టి ఆయనను ఆశ్రయించినట్లయితే ఆశీర్వదించబడతావు. గ్రుడ్డివాడిగా ఉన్న, చీకటి బ్రతుకులో ఉన్న, సమాజం తృణీకరించిన బర్తమాయి తాను దేవుని ఆశ్రయించినప్పుడు, దేవుడు తను ముట్టినప్పుడు తన యొక్క కళ్ళు తెరవబడ్డాయి. చీకటిలో ఉన్న ఆయన వెలుగు సంబంధంగా జీవించాడు. ప్రతి ఒక్కరితో సమాధానంగా జీవించగలిగాడు. చీకటిని తొలగించి ఈ ఈరోజు ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదులో ఎస్ గొప్ప ఆరోగ్యంతో బర్తమాయిలాగా అబ్రహాములో జీవించాలి అని ఆశించినట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజే ఇప్పుడే ఆయనను ఆశ్రయించి ఆయన ఎందో నమ్మకం కలిగి అబ్రహాములే విశ్వాసము కర్త దాన్ని కొనసాగించు క్రీస్తు వైపు ఎస్ సాగునట్లయితే దేవుడు నిన్ను అద్భుతముగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అందులో సందేహము లేదు. ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు వందనాలు. అబ్రహామును బర్తమాయిని మీరు ఆశీర్వదించినట్లుగా ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుని దీవించండి, ఆశీర్వదించండి. లోకం నుంచి, పాపం నుంచి, శాపం నుంచి, సైతాన్ నుంచి విడిపించి ఆరోగ్యముగా, ఆశీర్వాదకరముగా, ఆనందముగా వారిని దీవించి వారు కలుగున్న ప్రతి ఆపదలో, ప్రతి అవసరతలో, ప్రతి ఆరో అనారోగ్యంలో మీరు గొప్ప అద్భుతమైన సహాయము, ఆశీర్వాదం దయచేయమని యేసునామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you.